పిల్లి కాశీ కోతున్నా అని చెప్పి ప్రజల్ని నమ్మించేటువంటి ప్రయత్నం చేసిందంట అట్లా ఈరోజు ఢిల్లీలో కేటీఆర్ అనేటువంటి యువరాజు ఓడిపోయి ఆరు నెలలైతే కూడా ఇంకా భూమి మీదకి రాలేదు ఆయన ఓ పక్కన హరీష్ రావు అనేటు ఇంకో పక్కన జై తెలంగాణ అని పార్టీ ఫిరాయించి కాంగ్రెస్ పార్టీలకు పోయి టీఆర్ఎస్ పార్టీని కథం చేసేందుకు పనిచేసిన తొమ్మిది మంది ఎమ్మెల్యేల మీద జడ్జిమెంట్ రాయండి స్పీకర్ గారని ధర్నాలు చేసి గొడవ చేసి కోర్టుకు పోయి కేసులు వేస్తే కూడా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు దున్నపోతు మీద వానబడ్డ నిద్రపోయినటువంటి సురేష్ రెడ్డి అనే స్పీకర్ ని ఎడమచై పక్కన ఫిరాయింపులకు ఆద్యుడైనటువంటి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుని కుడిపక్కన కూసపెట్టుకుని భారత రాజ్యాంగం రాజ్యాంగ విలువల గురించి సిరిసిల్ల ఎమ్మెల్యే యువరాజ్ అనేటు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్ల ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎట్లా కండువా కప్తారని అడుగుతున్నాడు కేటీఆర్ అన్నం తింటున్నావా అని అడుగుతున్నా ఎందుకు అడుగుతున్నా అంటే సైకిల్ గుర్తు మీద గెలిచిన తలసాని శ్రీనివాస్ యాదవ్ అనేటు ఆయన తీసుకొని కారు గుర్తు క్యాబినెట్లో మంత్రి పదవి ఇచ్చినటువంటి సిగ్గులైన ఎవరైనా ఉన్నాడంటే అది నీ అయ్యదప్ప ఇంకొకటి కాదు కేటీఆర్ భారత రాజ్యాంగాన్ని టిఆర్ఎస్ పార్టీ కూనీ చేసినంత ఈ దేశంలో ఎప్పుడు కూనీ చేయలేదు నువ్వు మీ నాయన మీ బావ కలిసి ఒక్కొక్క ఎమ్మెల్యేను ప్రలోభ పెట్టి పైసలు ఇచ్చి నోట్లు ఇచ్చి ఎమ్మెల్యేలను కొనుక్కొని మీ నాయన వేయలే ఒక్కొక్కని కొనుక్కోవడం ఫామ్ హౌస్ తెచ్చి ఒక్కొక్కరికి కొనుక్కోలే ఒక్కొక్కరికి పైసలు ఇవ్వలే వీళ్ళు అడిగినావు కదా సిద్ధరామయ్య చెప్తున్నాడు కర్ణాటకలో బిజెపి ఒక్కొక్కరికి ఇరవై ఐదు కోట్లు ఇచ్చి కొంటుంది ఇక్కడ రేవంత్ రెడ్డి ఎంత పెట్టి కొంటుండో అని అడుగుతున్నావు నేను అడుగుతున్నా కేటీఆర్ నువ్వు నీ అయ్యా నీ బావ కలిసి ఎన్ని పైసలు ఇచ్చి కొన్నారు తెలంగాణలో ఎమ్మెల్యేలని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పన్నెండు మంది ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని ఒక్కొక్కరిని దొరకబట్టి ఉన్నాయని భూములు క్లియర్ చేస్తామని రియల్ ఎస్టేట్ క్లియర్ చేస్తామని సిగ్గు లేకుండా తెలంగాణలో అరవై మూడు సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన రోజు నీ అయ్యాదే పనిచేసిండు ఎనభై ఎనిమిది సీట్లు ఇచ్చి తెలంగాణను మంచిగా పాలించుమని రెండోసారి ముఖ్యమంత్రి చేస్తే నువ్వు భూమి మీద నడవక నువ్వు మీ అయ్య కలిసి కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకున్నారు నేను సైన్స్ టీచర్ని సైన్స్ నమ్ముతాను గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని నమ్ముతాను నువ్వేం చేసినావో ఇలా రేవంత్ రెడ్డి అనేటోడు కూడా కదే చేస్తున్నాడు భూమి గుండ్రంగా ఉంటుంది నువ్వు మీ నాయన కలిసి ఏళ్లలో కాంగ్రెస్ పార్టీని కథం చేసేందుకు ప్రయత్నం చేస్తే రాజ్యాంగాన్ని కూలీ చేసి ఏదో రెండు బై మూడు వంద వస్తే తీసుకోవచ్చు అని చెప్పిండి రేపు రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తాడు ఏం బాధపడకు రామారావు నీ ఎమ్మెల్యేలు ముప్పై తొమ్మిదిలో ఒకరోడిపోయినా ముప్పై ఎనిమిది మిగిలింది ముప్పై ఎనిమిదిలో టూ థర్డ్ వచ్చేదాకా రోజుకొకరిని నువ్వు నీ అయ్యేట్లయితే తీసుకున్నారో అట్లే కాంగ్రెస్ వాళ్ళు కూడా తీసుకుంటారు టూ థర్డ్ అయినాక మీ అయ్యకు ఎల్పీ లేకుండా వీళ్ళని చేసుకుంటారు ఇది మీకు జరగాల్సిందే నువ్వు నీ పక్కన కూర్చున్న హరీష్ అనేటాడు ఎడమజై పక్కన ఉన్న స్పీకర్ సురేష్ రెడ్డి అనేటోడు పన్నెండు వందల మంది తెలంగాణ అమరులు అవుతుంటే జై తెలంగాణ అని మేము చస్తుంటే వాడు స్పీకర్ కుర్చీలో కూర్చొని ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా డిస్క్వాలిఫై అయ్యాను పక్కన కూర్చోబెట్టుకొని ఢిల్లీలో కూర్చొని ఇలా రాజ్యాంగం చదువుకోవాలి రాహుల్ గాంధీ చదువుకోవాలి రాహుల్ గాంధీ చదువుకోవాలి నువ్వేం చదువుకున్నావు నీ అయ్యాడో చదివిండు ఎనభై వేల పుస్తకాలు చదివినా నీ అని అడుగుతా ఉన్నా నువ్వు చేసిన తప్పుని ఇలా కాంగ్రెస్ చేస్తే ఎందుకో కింద కాలుతున్నట్టుంది కేటీఆర్ నేను కాంగ్రెస్ సమర్థిస్తలేను కాంగ్రెస్ మీకంటే దిగజారిన పార్టీ మీకంటే చిల్లర రాజకీయం చేస్తుంది ఈ దేశంలో పార్టీ ఫిరాయింపులకి ఆర్జుడు ఉంటే అది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ లో పెరిగిన మీ నాయన యువజన కాంగ్రెస్ లో తిరిగిన మీ నాయన ఎన్నో కాంగ్రెస్ బుద్ధులు అంటగాగి మీ నాయన చేసిన పాపానికి ఇలా తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది మాజీ ముఖ్యమంత్రి అని రాసుకుంటే సిగ్గు అవుతుందట వాళ్ళకి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఏం చేసిండు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి సైకిల్ గుర్తు మీద గెలిచిన తెచ్చి కారు గుర్తు కేబినెట్ లో పెట్టిరు నువ్వు నీ అయ్యే ఎంత సిగ్గు లేని వాళ్ళంటే కేటీఆర్ తలసాని శ్రీనివాస్ యాదవ్ రాజీనామా స్పీకర్ కు పంపించిండని చెప్పి గవర్నర్ ని తప్పుదోవ పట్టించి తలసాని శ్రీనివాస్ యాదవ్ తోటి పూర్తి సమయం మంత్రి పదవి నడిపించిన వాళ్ళు మీరు ఎవరికైనా బాధ అనిపిస్తుందేమో రఘునందన్ ఏంది సిగ్గులేదని మాట్లాడుతున్నాను అరే నీ అయ్యో వంద సార్లు తిట్టిండు నీ అయ్యో వంద సార్లు తిట్టిండు తెలంగాణలో సామెత ఉంటుంది కేటీఆర్ ముంగట్టు ఆగలు ఎట్ల పోతే వెనుక నాగలు కూడా కట్టలే పోతుంది అది రూల్ అది నువ్వు జై తెలంగాణ అనే కంటే ముందు ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఒకటి జల దృశ్యంలో జై తెలంగాణ అన్నాడు రఘునందన్ పిరాయింపుదారులొద్దు వద్దు సార్ ఈ ఫిరాయింపు దారులే రేపు పిరంగులై పేలుతరు నువ్వు దత్తావు కేసీఆర్ అని చెప్పి టిఆర్ఎస్ లోకి వెళ్ళి బయటికి వచ్చినాడు రఘునందన్ అందుకని నిన్ను నీ బావని నీ అయ్యని అందరికంటే ఎక్కువ తిట్టే అధికారం ఉందంటే మెదక్ జిల్లాలో వందల సార్లు జైలు జై తెలంగాణ అని అనేక మంది అమరులైనటువంటి విద్యార్థుల ఆత్మలకి ప్రతినిధిగా నిలబడినటువంటి రఘునందన్ కు మాత్రమే నిన్ను నీ కుటుంబాన్ని నిలదీసేటువంటి హక్కుంటది శంకరమ్మకి మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన శంకరమ్మకి శ్రీకాంతాచారి తల్లికి ఆగిరికి అమరవీరుల స్తూపం ఓపెనింగ్ కంటే ముందు రోజు నువ్వు నీ అయ్య మోసం చేసి వాట్సాప్ గ్రూప్లలో పెట్టి శంకరమ్మకి ఎమ్మెల్సీ ఇచ్చినామని చెప్పి ఇద్దరు గన్మెన్ల ఇచ్చినామని చెప్పి సిగ్గు లేకుండా ఆంధ్ర కాంట్రాక్టర్ కట్టినటువంటి అమరవీరుల స్తూపాన్ని ఓపెన్ చేసిన తెలంగాణ ద్రోహి ఎవడని ఉన్నాడంటే నువ్వే కేటీఆర్ తప్ప ఇంకోటి కాదు ఇది నాకు గుండె తప్పుడు కాదు తెలంగాణ ప్రజల ఆక్రందన ఆక్రోశం అందుకని ముందు నువ్వు నీ బావ నీ పక్కన కూర్చున్నటువంటి ఆనాటి స్పీకర్ సురేష్ రెడ్డి మీరు ముగ్గురు కలిసి ఇండియా గేట్ దగ్గర నుంచి మొదలుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఏడుంటే అందాక ఎందుకంటే భారత రాజ్యాంగం గురించి మాట్లాడే నైతిక మీకు లేదు కాబట్టి లేదంటే పార్లమెంట్ గేట్ దాకా మీ ముగ్గురు ముక్కు రాసి తెలంగాణ ప్రజలకి రెండు చేతుల చెంపలేసుకొని తప్పైందని చెప్పినక కాంగ్రెస్ గురించి మాట్లాడాలి అంతకంటే ముందు మీరు మాట్లాడితే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమించాలి కేటీఆర్ అని చెప్తా ఉన్నా ఎన్ని దుర్మార్గాలు ఎన్ని మోసాలు వేరే పార్టీ ఎమ్మెల్యే గెలిస్తే ఒక్క రూపాయి సిగ్గులేని దరిద్ర ప్రభుత్వం నీ అయ్యేది ఈ రాష్ట్రంలో విఠల రెడ్డి గారు విద్యాసాగర్ రావు గారు పి జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉంటే కూడా పైసలు తీసుకుపోయి పనిచేసారు కానీ నువ్వు నీ అయ్య ఈ రాష్ట్రానికి బట్టినటువంటి తొలి శని మీరు ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి నాలాంటి నోరున్న ఎమ్మెల్యేలకి డబ్బులు ఇవ్వకుండా నియోజకవర్గం అభివృద్ధి కాకుండా పోలీసులని పైసలు వంచేటువంటి మిషన్లుగా వాడుకొని ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన దరిద్రులు దౌర్భాగ్యులు ఎవరైనా ఉన్నారు ఈ తెలంగాణ గడ్డ మీద అంటే అది కేసీఆర్ కుటుంబం అందుకనే గజ్వేల్ నుంచే మాట్లాడుతుండ్రు అభినందన్ మీ నీకు మీ నాయనకి మీ బావకి ఏమన్నా పౌరుషం తెలంగాణ రోషం తెలంగాణ గడ్డ మీద పుట్టినమనే విశ్వాసం ఉంటే మీరు ముగ్గురు శాశ్వతంగా రాజకీయాలకి రాజీనామా చేసిపోవాలి బిడ్డ లేకపోతే సిరిసిల్లల మన నీకు బీజేపీ వాళ్ళు ఎట్లయితే నీకంటే ఎక్కువ ఓట్లు తెచ్చుకొని బుద్ధి చెప్పారు సిద్దిపేటలో నీ బావ సాగుతొప్పి కన్ను లోట పోయే చేసినామో అట్ల సమాజం మొత్తం మిమ్మల్ని వెంటబడుతుంది వేటాడుతుంది మీకు తెలంగాణ పన్నెండు వందల మంది అమరుల ఆత్మఘోష ఏదైతుందో ఆ ఉసురు దాకి మీరు తెస్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉంది థ్యాంక్ యూ